మానవుల హృదయాల్లో అనేక ప్రార్థనలు ఉన్నాయి. డబ్బు కోసం, కీర్తి ప్రతిష్టల కోసం, ఆరోగ్యం కోసం, ఇంకా అన్ని రకాలైన విషయాల కోసం. కానీ ప్రతి హృదయంలోనూ ముందుగా ఉండాల్సిన ప్రార్థన దేవుడి సన్నిధి కోసం ప్రార్థన. మౌనంగాను నిశ్చయంగాను మీరీ జీవిత మార్గంలో నడుస్తున్నప్పుడు దేవుడొక్కడే మీరు కోరదగినవాడు. మిమ్మల్ని సంతృప్తిపరిచే ఒకే ఒక లక్ష్యమని మీరు తెలుసుకోవాలి. ఎందుకంటే మీ హృదయంలోని ప్రతి కోరికకు భగవంతుడిలో సమాధానం ఉంది. మానవుడు గ్రహించనిది ఏమిటంటే అతడు తన మూల స్థానానికి అంటే భగవంతుడి దగ్గరికి తిరిగి వెళ్ళనిదే అంతులేని తన కోరికలను నెరవేర్చుకోవడానికి కష్టాలు పడాల్సి ఉంటుంది. దాన్ని గురించి ఆలోచించండి. కోరికలు లేకుండా మానవుడు ఉండలేడు. అవి ఉండడం పాపం కాదు. కానీ మానవుడు కోరేవి చాలా వరకు భగవంతుడి దగ్గరకు తిరిగి వెళ్ళాలనే అతని అత్యున్నతమైన కోరికకు అడ్డుపడేవి కాబట్టి అవి మానవుడి సంతోషానికి చెరువు తెచ్చేవి. మీ ప్రతి కోరికను దేవుడికి అర్పించడం మీరు నేర్చుకున్నట్లయితే మీ మంచి కోరికలు తీరే విధంగానూ చెడు వాటిని మీరు జయించే విధంగానూ ఆయన చూస్తాడు.